Hi hello welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కట్టె పొంగలండి. ఎప్పుడు చేసేలాగా కాకుండా ఈ స్టైల్లో చేయండి ఒక్కసారి, చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇలా పాలు పోసి చేశారంటే చాలా కమ్మగా ఉంటుందండి. ఎప్పుడు పొంగల్ చేసినా ఈ విధంగా చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. పొంగలి ఆరోగ్యానికి చాలా మంచిది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోతున్నారండి. ఒక చిన్న లైక్ అయితే ఖచ్చితంగా చేస్తూ ఉండండి. కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఈ కట్టె పొంగల్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. ముప్పావు కప్పు పెసరపప్పు తీసుకోవాలి. వీటిని నీళ్లు పోసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న పెసరపప్పు బియ్యాన్ని కుక్కర్లో వేసుకోవాలి. ఆరు కప్పుల నీళ్ళను పోసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు. పసుపు మీకు ఇష్టం లేకపోతే వేసుకోని అవసరం లేదండి, ఇది జస్ట్ కలర్ కోసమే. ఒక స్పూన్ నెయ్యి. ఒకసారి అంతా కలుపుకోవాలి. కుక్కర్ మూతను పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కుక్కర్ని పెట్టుకొని నాలుగు విజిల్లు రానిచ్చుకోవాలి. నాలుగు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకొని లోపలున్న గాలి మొత్తం పోయిన తర్వాత మూతను తీసుకోవాలి. చూడండి, మనం పోసుకున్న నీళ్లు కరెక్ట్గా సరిపోయాయి. బాగా ఉడికింది పొంగలి. ఇప్పుడు ఇందులో ఒక టీ గ్లాస్ పాలను పోసుకోవాలండి. ఈ పాల వల్లనే ఈ పొంగల్ అనేది టేస్ట్ వస్తుంది. ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించుకొని మంటని పూర్తి సిమ్లో ఉంచుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పొంగలి ఉడికిందండి, స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని మూడు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, కొన్ని జీడిపప్పు పలుకులు, ఒకటి ఎండుమిర్చి కట్ చేసి పెట్టిన, ఒకటి పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసి పెట్టిన అల్లం ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకును వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. మనం ముందుగా ఉడికించుకున్న పొంగల్లో ఈ పోపును వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి, పోపు పొంగలి కలిసేటట్లుగా. చూశారు కదండి ఎంత సింపుల్గా చేసుకోవచ్చో కట్టె పొంగలి. ఇలా పాలు పోసి చేసామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఎప్పుడు పొంగల్ చేసినా ఇలా పాలు పోసి చేసుకోండి ఒక్కసారి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. Thank you for watching.